Hello friends, welcome back to our channel. చిన్న కారు కావాలనుకునే వారికి అందుబాటులో ఉన్న బెస్ట్ ఆప్షన్స్లో రెనాల్ట్ క్విడ్ ఒకటి. తక్కువ ధరలో చిన్న సైజులో ఉండటంతో మంచి ఫీచర్లు ఉంటాయి. అయితే దీనిని అప్గ్రేడ్ చేసిన Renault two thousand twenty four Renault Kwid పేరిట దానిని ఇప్పుడు మన దేశంలో రీలాంచ్ చేసింది. ప్రారంభ ధర నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలతో దీన్ని ఆవిష్కరించింది. అయితే ఈ కొత్త వెర్షన్ కారులో కొన్ని కొత్త భద్రతా ఫీచర్లు, అనువైన బడ్జెట్లోనే ఏఎంటీ వేరియంట్లను తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెంచ్ కార్ మేకర్ అయిన ఈ రెనాల్ట్ మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు క్విడ్ హ్యాచ్ బ్యాక్ను లాంచ్ చేసింది. దీని డిజైన్లో ఎటువంటి మార్పులు చేయలేదు, కానీ అదనపు భద్రతా ఫీచర్లను మాత్రం జోడించింది. ఏకంగా పద్నాలుగు పైగానే కొత్త భద్రతా ఫీచర్లను ప్రవేశపెట్టింది. అయితే పవర్ అవుట్పుట్ కూడా పాత వేరియంట్ మాదిరిగానే ఉంచేసింది. ఈ కారు పవర్ ట్రైన్ పరిశీలిస్తే అరవై ఏడు పాయింట్ సున్నా ఆరు బీహెచ్పి, నైంటీ వన్ ఎన్ఎం టార్క్ని ప్రొడ్యూస్ చేస్తోంది. Two thousand twenty four Renault Kwid కారులో కొత్తగా చేరిన సేఫ్టీ ఫీచర్లను పరిశీలిస్తే వెనుక వైపు seat belt reminder, electronic stability program, traction control system, hill start assist, tyre pressure monitoring system వంటి అనేక రకాల భద్రతా ఫీచర్లు ఉంటాయి. మన దేశంలో ఎంట్రీ లెవెల్ కార్లతో ఈ క్విడ్ కారు పోటీ పడనుంది. Maruti Suzuki Alto eight hundred, Alto K ten, S Presso, Celerio వంటి వాటికి గట్టి పోటీనిస్తోంది. ఇది అనువైన బడ్జెట్లో ఏఎంటీ వేరియంట్లను తీసుకొచ్చింది. Kwid one point zero R X T R A M T variant ధర ఆరు పాయింట్ మూడు రెండు లక్షలు. అలాగే X L O easy R A M T variant ధర ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షలు ఉంటుంది. ఈ కారు మూడు డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. Fire red with mystery black roof, moonlight silver with mystery black roof, Zanskar blue with mystery black రూఫ్ను కలిగి ఉంటుంది. దీని గురించి Renault India operations C E O and managing director Venkatram Mamillapalle మాట్లాడుతూ రానున్న మూడేళ్లలో తాము ఐదు కొత్త ఉత్పత్తులను తీసుకురానున్నట్లు చెప్పారు. ఇవన్నీ కొత్త మోడళ్లేనని చెప్పారు. వినియోగదారులకు అసాధారణ విలువను అందించడం, ఆస్వాదించగలిగే అనుభవాలను సృష్టించడం, యజమానులలో నూతనమైన ఉత్తేజాన్ని పెంచి తమ ప్రొడక్షన్ పట్ల గర్వంగా ఫీల్ అయ్యేలా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.